ఏపీ డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
కళ్యాణ్ గారి పాలన సూపర్ లాగా ఉందన్న. ఏపీలో ఆయనకి మించే పాలిటిక్స్ ఇంకేం లేవు. ఆయన జనసేన పార్టీ మంచి సూపర్ లాగా ఉంది ఇప్పటికైతే ప్రస్తుతానికి.
సో ఎక్కడ ఏ ఆపద వచ్చినా ల్యాక్స్ లో డబ్బులు డొనేషన్ చేస్తున్నారు కళ్యాణ్ గారు, సొంత డబ్బులు. ఎలా అనిపిస్తుంది అన్న?
అది మంచిదే అన్న. ఆయన ఎక్కడైనా ఆపదాన్ని కూడా ఆదుకుంటాడు అన్న. ఆపదలో ఉండే వాళ్ళకి ఎవరికైనా ఆయన మంచి భరోసా ఇస్తాడు. ఆ భరోసా అనేది ఆయనకి రక్తం బ్లడ్లో ఉంది.
సో జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారికి డిఫరెన్స్ ఏంటి పరిపాలనలో?
పరిపాలన అంటే జగన్మోహన్ రెడ్డి పర్వాలేదు. ఆయనకన్నా ఈయన ఏమంటే ప్రజలు ఎక్కువ ఏమైనా ప్రజల కోసం అంటే పాటు పడతాడు. ఆయన సొంత కన్నా ప్రజల కోసమే ఎక్కువ ఆలోచిస్తాడు.
రాబోయే రోజుల్లో కళ్యాణ్ గారు సీఎం అవుతారా?
అవ్వచ్చు అన్న, ఛాన్స్ ఉన్నాయి.
సో ఎందుకు మీ కళ్యాణ్ గారి మీద అంత నమ్మకం ఎందుకు?
ఆయన పరిపాలన మంచిగా ఉంది కదన్న. ఆయన చేసేది అన్నీ మంచి పనులే చేస్తాడు. అంతా ఏది జరిగినా అక్కడ ఆదుకుంటాడు.
సో ఎంత మంచి చేసినా కళ్యాణ్ గారి మీద బురద చల్లుతున్నారు కొంతమంది. సో వాళ్ళకి ఏం చెప్తారు?
అలా మాట్లాడే వాళ్ళు వాళ్ళు వేస్ట్ కావాలనేసి నేను ఒక
ఓకే. సో ఓవరాల్ గా అన్న, మోడీ గారు కూడా ఎంతమంది సీఎంలు ఉన్నా ఒక డిప్యూటీ సీఎం దగ్గర నుంచి షేక్ హ్యాండ్ ఇచ్చి పోతారు కళ్యాణ్ గారికి. సో ఆ వైపు ఎలా అనిపిస్తుంది మీకు?
ఆయన కొంచెం ఆయన చేసే పనులు, ఆయన నిజాయితీ, అది ఆయన మీద ఆ నిజాయితీ మోడీకి పోయి ఉందన్న.
నిజాయితీ అనుకోవచ్చా?